బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగాయగుంట గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రారంభించారు. తొలుత గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం రక్షణ మంచినీటి పథకం ద్వారా పైప్లైన్ ఏర్పాటు మరియు అంతర్గత రోడ్డు నిర్మాణానికి 42.30 లక్షల రూపాయలతో నిర్మాణం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాగాయగుంట గ్రామ ప్రజలు ఎన్నికల సమయంలో తనకు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అత్యంత మెజారిటీని తీసుకొచ్చి గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. తాను అభివృద్ధి చేసిన తర్వాత గ్రామానికి వస్తానని చెప్పానని, నేడు అభివృద్ధి పనులను ప్రారంభించడానికి నాగాయగుంట గ్రామానికి రావడం సంతోషంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి సూపర్ 6 పథకాల ద్వారా సూపర్ హిట్ కొట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలను అందజేస్తున్నామన్నారు. నేడు ప్రతి గ్రామంలో అభివృద్ధి చేసే దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. అంతేకాక గ్రామాలలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా కిసాన్ సెజ్లో కోట్ల రూపాయల వ్యయంతో పరిశ్రమలు తీసుకుని రాబోతున్నామని హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగాయగుంట నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం గ్రామ ప్రజలు పలువురు తమ సమస్యలపై ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి అర్జీలు అందజేశారు.
ముందుగా నాగాయగుంట ప్రజలకి నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిపించినందుకు మీ గ్రామ ప్రజలకు ముందుగా నమస్కరించుకుంటున్నాను. ఎంతో అద్భుతమైన మెజార్టీతో నన్ను గెలిపించారు మీరందరూ. ఆ రోజు నుంచి మీ నాయకులు ఎప్పుడైనా మా ఊరికి రాండమ్మా అని పిలుస్తూనే ఉంటారు. కానీ మీ ఊర్లో ఏదో ఒక పని చేసిన రోజు చేశాను అని చెప్పి చెప్పుకోవడానికి వస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు దానికి గాను నాగాయగుంటలో 25 లక్షలతో తాగునీటి వసతి కల్పించే పైప్ లైన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా నీళ్లు చాలా అవసరం కాబట్టి మొట్టమొదట దాన్ని ముందు మనం ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అలాగే గ్రామ ప్రజలకి, సోదర సోదరీమణులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సార్ వచ్చి కూర్చోండి. ఆర్డబ్ల్యూసి వాళ్ళు కదా, ఆర్డబ్ల్యూసి అధికారులకి ముఖ్యంగా ఈ మనము దీన్ని ముందుకు తీసుకురావడానికి వాళ్ళు ఎంతో మనకి సహాయపడ్డారు. వాళ్ళందరికీ కూడా నేను అధికారులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చి ఈ సుమారు 20 నెలలుగా వస్తుంది. 20 నెలల నుంచి ఎలక్షన్స్ ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే మీకు ప్రామిస్ చేశారో సూపర్ 6 పథకాలు అని చెప్పి మీ ముందరకు వచ్చాం మేము ఓట్ల ముందు, అవన్నీ కూడా మనం సూపర్ హిట్ చేసుకున్నాము అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మీకు తెలుసో లేదో, ముఖ్యంగా రైతులకి ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాము అని చెప్పి మీకు అందరికీ ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. అలాగే చేసి ఈరోజు నిన్నగాక మొన్న మనం పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ రైతులకి అందివ్వడం జరిగింది. అలాగే మీకందరికీ తెలుసు, ఇది వరకు మన పంటలన్నీ కరెక్ట్ టైంలో కొనుగోలు చేసి ప్రభుత్వం మనకి 48 గంటల్లో అమాలీలతో సహా అకౌంట్లలో జమ చేయడం జరిగింది రైతులకి. అలాగే తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పాం, అది ఇచ్చాం. ఏమమ్మా మీ ఊర్లో వచ్చిందా తల్లికి వందనం? పిల్లలకి వచ్చిందా? స్కూల్కి వెళ్ళే వచ్చిందా? వచ్చిందా? అలాగే స్త్రీ శక్తి పథకం కింద మహిళలకి ఉచిత బస్సు అందిస్తామని చెప్పాం. మీరందరూ ఉచితంగా వెళ్తున్నారా? ఇక్కడి నుంచి బస్సులో వెళ్ళేటప్పుడు, నెల్లూరుకి వెళ్ళేటప్పుడు వెళ్తున్నారా? అదే. అలాగే అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతుల అకౌంట్లలో 2 సార్లు ఆల్రెడీ మీకు డబ్బులు జమ చేస్తున్నాం. అది కాకుండా యూరియా కట్టలు ఎవరికి చిన్న కారు రైతు నుంచి పెద్ద రైతు వరకు, సన్నకారు రైతు వరకు అందించడం జరిగింది. అందిందా మీకు అంతా యూరియా అందిందా? అలాగే రైతులకి 20-30 సంవత్సరాల నుంచి తవ్వని పంట కాలువలు కూడా మనం కొన్ని గవర్నమెంట్ ద్వారా, అది గవర్నమెంట్ తవ్వడానికి లేట్ అవుద్దంటే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా రైతులకందరికీ కాలువలు తవ్వించడం జరిగింది. అవి మీ ఊర్లో కూడా జరిగాయా? జరిగాయా? రైతులందరూ సంతోషంగా ఉన్నారా? అలాగే మనం మీకందరికీ తెలుసు, మొన్ననే కరెంట్లలో కూడా కరెంట్ బిల్లు మనకి మొన్న 13 పైసలు యూనిట్కి 13 పైసలు తగ్గించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం ఇంకా కొంచెం తగ్గిస్తారు. అలాగే ఇక్కడ ఆక్వా రైతులుంటే 3.5 ఉన్నదాన్ని 1.5కే యూనిట్కి 3.5 రూపాయి అంటే 1.5 రూపాయి చేశారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే మనకి మత్స్యకార సోదరులు ఎంతోమంది ఉన్నారు తీర ప్రాంతంలో. వాళ్ళందరికీ మత్స్యకార భరోసా అందించడం జరిగింది. 2 సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ 2 సిలిండర్లు ఉచితంగా ఇచ్చున్నారు. ఇవే కాకుండా పేద ప్రజలకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఒక తట్టడు మట్టి కూడా ఏ రోడ్డు మీద వేసిన పాపాన్ని పోలేదు, ఎక్కడ ఏ పని జరగలేదు. కానీ ఈరోజు మనం ఒకటొకటి చేసుకుంటూ చిన్నంగా ముందుకెళ్తూ ఉన్నాం. ఆ విధంగానే ఈరోజు నాగాయగుంటలో 25 లక్షలతో తాగునీటి వసతి కల్పించే పైప్ లైన్ ప్రారంభించాం. అందులో 5,50,000 ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిధులు అందించారు. జల్ జీవన్ మిషన్ ద్వారా 9 లక్షలు, జడ్పీ నుంచి 5 లక్షలు ఖర్చు చేశాం. ఈ రకంగా ఎలాగైనా సరే ప్రజల సమస్య తీర్చాలి అని ఒక దగ్గర డబ్బులు వచ్చేదాకా వెయిట్ చేయకుండా అన్ని దగ్గర నుంచి కొంచెం కొంచెం తీసుకొని మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే గ్రామంలో సిమెంట్ రోడ్ నిర్మాణానికి ఎన్ఆర్జీఎస్ నిధులు ఉపాధి హామీ పథకం ద్వారా 15 లక్షలు కేటాయించి పనులు పూర్తి చేయడం కూడా జరిగిందని మీకు అందరికీ తెలుసు. అలాగే కొత్త కొండూరుపాలెం నందు 15 లక్షలతో సాగునీటి కొరకు బావి మంజూరు చేయించి పూర్తి చేయించాం. రైతులకు సాగునీటి అవసరాలు కూడా తీర్చామని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే కొత్త కొండూరుపాలెంలో మరో 3,50,000తో సీసీ రోడ్లు వేయించాం. పాత కొండూరుపాలెంలో సిఎస్ఆర్ నిధులు 3,50,000తో అక్కడ కూడా రోడ్లు వేయించాం. ఈ ప్రాంతానికి సిఎంఆర్ఎఫ్ కింద 5 లక్షలు మంజూరు చేయడం జరిగింది. అంటే మీకు అందరికీ తెలుసు, ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధియే కాకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదల ప్రజల పట్ల ఎలా ఉన్నారంటే మానవతా దృక్పథంతో వాళ్ళు ఒళ్ళు బాగలేక చూపించుకోవడం ఒక పక్కనైతే అనారోగ్యంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని, అలా పడిన వాళ్ళకి ఆయన అండగా నిలుస్తూ ఇక్కడ సిఎంఆర్ఎఫ్ ద్వారా ఆయన డబ్బులు చెక్కుల రూపంలో మనకు అందిస్తున్నారు. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు సుమారు 7 కోట్ల రూపాయలని కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ సీఎం గారు సహాయ నిధి నుంచి వాళ్ళ ఆరోగ్య అవసరాల నిమిత్తం అందించడం జరిగింది. అందులో భాగంగా ఈ ఊర్లో సుమారు 5 లక్షలు మనం అందించడం జరిగింది.
అలాగే కేంద్ర ప్రభుత్వం 15వ ఆర్థిక సంఘం నిధులు దాదాపు 9 లక్షలు కేటాయించింది. గత ప్రభుత్వం పంచాయతీల్లో ఎప్పుడు కూడా ఎక్కడ ఒక్క పని కూడా చేయలేదు వాళ్ళు. అలాంటిది ఈరోజు మనం ఈ సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి ఏవి అవసరమో అవి ముందు వేసుకుంటూ దాని తర్వాత కొరవి కూడా వేసుకుంటున్నాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నాగాయగుంటలో ఇప్పటి వరకు 70 లక్షల రూపాయలతో పనులు ఇక్కడ స్టార్ట్ చేశాం. అవన్నీ కూడా పూర్తి చేస్తాం. రాబోయే రోజుల్లో మీకు ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా తీరుస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఎందుకంటే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. అందువల్ల పేద ప్రజలకి ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటికే అందరికన్నా ముఖ్యంగా ఆసరాగా నిలబడతాం నాయకులమైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినా కూడా. మీ ఊర్లో ఉన్న నాయకులు కూడా అందరూ చాలా మంచి నాయకులు. వాళ్ళందరూ నిత్యం మీకోసం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకొని నా దగ్గరకు వచ్చి, అమ్మ మా ఊరికి ఇది అవసరం, ఎందుకంటే మీ ఊరు మీరేమనుకోకపోతే కొంచెం మారుమూలుంది, లోపలికుంది, మీ సమస్యలు నాయకులకి తెలిసే విధంగా ఉండదు మీ ఊరికి వస్తే తప్పితే. కానీ ఈ అన్నోళ్ళు ఎప్పుడు నా దగ్గరకు వస్తారు, మా ఊరికి రామ్మా అని చెప్పి అందరూ మీ నాయకులు. నేను ఇదే వాళ్ళకి చెప్పి పంపించేదాన్ని. ఈరోజు మనం కొన్ని పనులు చేసుకొని వాటిల్ని మీకు ఇదిగో నేను చేశాను అని చెప్పి మీ ఊరికి రావడం, మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయంతో 8 కోట్లతో బుచ్చిరెడ్డిపాలెం దారి విస్తరణ చేపట్టాం. నిత్యం మీరు వచ్చే ఆ రోడ్డు వెడల్పు చేసి 8 కోట్ల రూపాయలతో విస్తరణ కూడా చేపట్టబోతున్నాం. అది కూడా తొందరగా పూర్తవుతుంది. అట్లే మీకు అందరికీ తెలుసు, మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇంతకు ముందు అలాగే మీకు అందరికీ తెలుసు, ఇక్కడ మారుమూల గ్రామంలో అప్పుడప్పుడు కరెంట్ పోతూ ఉంటుంది, 3 ఫేజ్ కరెంట్ ఉండదు, ఇవన్నీ చాలా ఇబ్బందులు పడుతుంటారు. మన ఈ ఆర్డిఎస్ స్కీమ్తో 50 లక్షల రూపాయలతో ఇంచుమించు 3 ఫేజ్ లైన్లు మొత్తం తీసుకొని వస్తున్నాం. చంద్రన్న వెలుగులు పేరుతో మీకు అంతా గ్రామాల్లో అంతా ఎప్పుడూ కరెంట్ ఉంటుంది, 3 ఫేజ్ కరెంట్ ఉంటుంది. కాబట్టి ఇలాగా మనం ఎలక్షన్ ముందు ఎన్నో మాటలు చెప్పాం మేము.
మీకు ఎంతోమంది యువతున్నారు, వాళ్ళందరూ నాతో కలిసి అభిమానంగా అమ్మ మేము మీకు ఓటేస్తాం, మీతోనే ఉంటామని చెప్పి ఎంతోమంది చెప్పారు. ఆ రోజు నేను వాళ్ళందరికీ కూడా ప్రామిస్ చేశాను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో చెప్పి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న యువతకి, చదువుకున్న వాళ్ళకి తప్పకుండా అండగా ఉంటాను, వాళ్ళకి ఉపాధి కల్పిస్తాము అని చెప్పి ఎంపీ గారు నేను ఇద్దరం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇస్కాన్ సెజ్లో ఆల్మోస్ట్ 2 ఎథనాల్ ఫ్యాక్టరీలు, ఇంకొకటి అన్నిటికన్నా పెద్ద పెద్ద branding company Tata.
Please subscribe SS News AP.